చిరంజీవి గారికి దక్కినటువంటి అవార్డుపై సెన్సేషనల్ కామెంట్స్ చేసిన అక్కినేని నాగార్జున గారు. అక్కినేని నాగార్జున గారు మెగాస్టార్ చిరంజీవి గారిపై ఇలాంటి కామెంట్స్ చేయడంతో ప్రస్తుతానికి ఈ పవర్ఫుల్ కామెంట్స్ కాస్త నెట్టింట చాలా వైరల్గా మారుతూ వస్తూ ఉన్నాయి. మెగాస్టార్ చిరంజీవి గారు స్వయం కృషితో ఎంతో అద్భుతంగా అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు అందరికీ ఇన్స్పిరేషన్గా మారిన ఏకైక వ్యక్తి అని చెప్పాలి. ఎలాంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా చిన్నతనం నుంచి ఎంతో కష్టపడుతూ అంచెలంచెలుగా ఎదిగి ఎంతో అద్భుతంగా తనకంటూ ఒక పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని ప్రత్యేకమైన పేరును గాంచినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి గురించి ఎంత చెప్పినా చాలా తక్కువగానే అవుతుంది. ఆయన జీవితంలో ఎన్నో రివార్డులు, ఎన్నో అవార్డులు. అయితే మరి వీటితో పాటుగా మెగాస్టార్ చిరంజీవి గారికి తాజాగా అరుదైన గౌరవం దక్కింది. ఇక ఆ గౌరవం గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ చాలా సంబరాలు చేసుకుంటున్నారు. చిరంజీవి పేరు మీదున్న రికార్డులు, ఆయన పొందిన అవార్డులు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు ఎన్నో అవార్డులు అందుకున్న చిరు తాజాగా హౌస్ ఆఫ్ కామన్స్ యూకే పార్లమెంట్లో గౌరవ సత్కారం అందుకున్నారు. ఇక మెగాస్టార్ చిరంజీవి గారికి లైఫ్ టైం అచీవ్మెంట్ పురస్కారం అందినందుకు అందరూ కూడా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ విషయం తెలుసుకున్నటువంటి అక్కినేని నాగార్జున గారు కొన్ని పవర్ఫుల్ కామెంట్స్ చేశారట. ఆయన మాట్లాడుతూ, సేవా రంగానికి, కళారంగానికి మారు పేరు మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయనకి ఎన్ని రివార్డులు, ఎన్ని అవార్డులు వచ్చినప్పటికీ అవన్నీ కూడా చాలా తక్కువగానే అని నాకు అనిపిస్తుంది. ఎందుకనంటే తన మంచి వ్యక్తిత్వం, తన సేవా గుణం అలాంటిది. ఏదేమైనప్పటికీ ఎట్టకేలకి లైఫ్ టైం అచీవ్మెంట్ పురస్కారం మెగాస్టార్ చిరంజీవి గారికి దక్కడం నాకు చాలా సంతోషకరంగా అనిపిస్తుంది అంటూ ఆయన ఇలాంటి అవార్డులని మరెన్నో అందుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ నాగార్జున గారు చెప్పుకువచ్చారట.